చేస్తూ ఉంటాడు. ఇంకా అలాగే ఒకరోజు బిజినెస్ చేసుకుని తిరిగి వస్తూ ఉండగా కార్ని రోడ్డు మీద దారిలో అడ్డగించేస్తారు. ఎవరు మీరంతా, ఎందుకు ఇలా రోడ్డు మీద కాశారు అని చెప్పాను కానీ నిన్ను చంపడం కోసం అని చెప్పనేసరికి నేనేమన్యాయం చేశాను అనగానే నాకు చేయలేదు, మా బాస్కి చేశావు, అందుకే నిన్ను చంపాలనుకుంటున్నామని అక్కడ పేరైతే చెప్పరు. నీలకంఠం అన్న పేరు వాళ్ళకి తెలుసు, అయినా కానీ చెప్పరు. చెప్పకుండా ఉండేసరికి ఇంకా సురేంద్ర చాలా దూరం పరుగు పెడతాడు. పరుగు పెట్టి పెట్టి పెట్టేసరికి ఈ లోపు బాలు ఆ అక్కడ ఆ ఏరియాకు ఎవరు కూడా వెళ్ళడంతో కొంచెం డబ్బులు ఎక్కువ తీ తీసుకో బాబు, దయచేసి అక్కడ డ్రాప్ చెయ్యి, రోడ్డు బాగోలేదని ఎవరూ తీసుకువెళ్ళడం లేదు, మేము చాలా దూరం నడిచి వెళ్ళాల్సి వస్తుంది అనగానే సరే రండి అని ఇంకా వాళ్ళ లోపలికి తీసుకెళ్ళి డ్రాప్ చేసి పోస్తూ ఉండగా సురేంద్ర పరుగులు పెడుతూ ఉంటాడు. వెనకాల రౌడీలు పరుగులు పెడతారు. ఎవరో పెద్ద అయిన అనుకున్ను వెళ్తాడు బాలు అక్కడికి. వెళ్ళేసరికి ఇంకా తీరామోస్ చూస్తే సురేంద్ర సురేంద్ర అయినా కానీ శత్రువైనా ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే కాపాడాలని సత్యం చెప్పిన మాటల్ని జ్ఞాపకం చేసుకుని ఇంకా రౌడీలందరినీ కూడా చిత్త కొట్టుడు కొడతాడు. ఇంకా అందరినీ కూడా కొట్టేసరికి దయచేసి మమ్మల్ని వదిలేయండి, మేము పారిపోతాం అనగానే అసలు ఈయన మీదకి ఎవరు పంపించారు, మీరంతా ఎవరు పంపిస్తే వచ్చారు అనగానే నీలకంఠం గారు పంపిస్తేమే మేము వచ్చాము, మమ్మల్ని వదిలేండి బాబు, మేము వెళ్ళిపోతాము అంటూ అనేసరికి వాళ్ళ రౌడీలంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళబో బాలు ఇంక ఏం మాట్లాడకుండా సురేందర్తో వెళ్ళిపోబోతూ ఉండగా బాలు అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ నన్ను క్షమించు బాలు, నేను నేను మీ నాన్న పట్ల చాలా దురుసుగా ప్రవర్తించాను, నా కూతురు ఇంట్లోంచి వెళ్ళిపోయిందన్న కోపంతో నేను ఇదంతా చేశాను, కానీ నువ్వు అదేమీ మనసులో పెట్టుకోకుండా నన్ను ఈరోజు కాపాడావు, నువ్వు గనక రాకపోయుంటే వాళ్ళు నన్ను చంపేసేవాళ్ళు అని చెప్పాను. కానీ మా నాన్న మాకు ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే కాపాడాలని చెప్పారు. మీ అమ్మాయి కూడా వీ ఇలాంటి విధవని చేసుకోవడం ఇష్టం లేకేనేమో రవిని పెళ్లి చేసుకుంది. రవి శృతి ప్రేమించుకున్నారు, నేను అర్థం చేసుకోలేదు, వాళ్ళు ఇప్పుడు మా కుటుంబానికి దూరమయ్యారు, మీరింకా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఇంకా బాలు కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత సురేంద్ర ఇంటికి వెళ్తాడు. ఏం జరిగిందండి అలా చెమటలు పట్టేసి ఉన్నారేంటి, ఏం జరిగిందనగానే జరిగిన విషయం చెప్పేసరికి బాలు మిమ్మల్ని కాపాడా, అసలే బాలుకి మీరంటే కోపం కదా, కానీ అదే సరైన సమయం అని బాలు వదిలేయలేదు కదండి, మీరే తొందరపాటు నిర్ణయంతో వాళ్ళ నాన్నను అరెస్టు చేయించారు. ఒక్కసారి ఏది ఏమనుకున్నా మనం అనుకున్నా కాకపోయినా ఆ ఆ సత్యం గారు మీకు వియ్యంకుడవుతారు, ఆ ఇంటి కొడుకునే కదా మీరు అల్లుడుగా చేసుకున్నారు, తప్పదు, వెళ్ళి క్షమాపణ చెప్పండి, ఇంకా మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మన కూతురు అల్లుడు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పనేసరికి నేను వెళ్తే సత్యం ఊరుకుంటాడంటావా అనగానే మీరంతలా ఆవేశపడతారు కానీ ఆయన అంతలా ఆవేశపడే వాళ్ళు కాదు అని చెప్పనేసరికి సరేనని రా వెళ్దామని చెప్పి ఇంక ఇద్దరు కూడా బయ బయలుదేరి వెళ్తారు. శోభ ఇటు సురేంద్ర ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళేసరికి అప్పుడే బాలు ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఉండగా కారు వచ్చి ఆగి వీళ్ళిద్దరూ దిగడంతో ఏంటి వీళ్ళు మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు బాలు. నాన్న నాన్న అని పిలిచనేసరికి సత్యం కాస్త బయటికి వస్తాడు. నన్ను క్షమించు సత్యం అంటూ చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకోవడానికి వంగేసరికి ఏ ఏమైంది అని చెప్పాను కానీ నన్ను క్షమించండి, మీరు మీ కొడుకుకు నేర్పించిన నీతే నన్ను ఈరోజు కాపాడి మీ ముందు నిలబెట్టింది. ఆరు మీ కొడుకే కనుక నా మీద కక్షతోటి నా తండ్రికి ఇంతటి అవమానం జరిగింది అన్న కోపంతో నన్ను కాపాడకపోయి ఉంటే నేను ఈరోజు మీ ముందు నిలబడేవాడిని కాదు అంటూ ఇంకా సురేంద్ర మాట్లాడేసరికి ఏం జరిగిందిరా బాలు అని చెప్పనగానే జరిగిన విషయం చెప్తాడు బాలు. చెప్పేసరికి నా కొడుకులు ఎప్పుడూ కూడా అంతే, ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే చూస్తూ వదిలేయలేరు అని చెప్పనేసరికి నన్ను క్షమించండి బావగారు అంటూ చేతులు పట్టుకుంటాడు. బావగారా వరుసలు కలుపుతున్నారేంటి అనగానే మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ అబ్బాయి నా నా కూతురు మెడలో తాళి కట్టాడు, మనం ఇంక వియ్యంకులం అవుతాము అని చెప్పనేసరికి క్షమించండి అన్నయ్య గారు, మీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించారు ఈయన, క్షమించండి దయచేసి అని చెప్పనేసరికి వాళ్ళే మన ఇంటికి వచ్చి క్షమాపణ కోరుతున్నారు కదా మామయ్య, క్షమించండి అంటూ మీనా మాట్లాడేసరికి సరే లోపలికి రండి, బయట ఎందుకు మాట్లాడుకోవడం అని చెప్పనగానే లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత అమ్మ మీనా టీ పెట్టి తీసుకురానగానే సరేనని మీనా కాస్త టీ పెట్టి తీసుకుంటుంది. ఇంకా ఇద్దరు కూడా చాలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. ఇంకా మనిద్దరం కలిసాం కాబట్టి పిల్లల్ని కూడా క్షమించి ఇంటికి తీసుకురండి అని చెప్పనగానే ఇప్పుడే రవికి శృతికి ఫోన్ చేస్తాను ఇంటికి రమ్మని అనగానే సరే బాలు నువ్వు రవికి ఫోన్ చేయి అనగానే సరే నాన్న అని చెప్పి ఇంకా రవికి అయితే ఫోన్ చేస్తాడు బాలు. ఇటు శృతికైతే సురేంద్ర ఫోన్ చేస్తాడు. డాడీ అని చెప్పనేసరికి నేను మీ మామయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను, రవిని తీసుకుని బయలుదేర్రా అని చెప్పి ఇక ఇక్కడ సురే ఈ వీళ్ళకి చేస్తారు. అక్కడ రవికి కూడా బాలు చేసి మీ మామయ్య గారు మీ అత్తయ్య గారు వచ్చారు, శృతిని తీసుకుని ఇంటికి రా అని చెప్పనేసరికి శృతిని తీసుకుని బయలుదేరి ఇంటికి వస్తాడు. ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని క్షమించండి అంటూ ఇద్దరు కూడా అక్కడ క్షమాపణ చెప్పేసరికి జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా క్షమాపణలు ఎందుకు, వదిలేసేయండి, మీరైతే పెళ్లి చేసుకున్నారు, అలాంటి వెధవని చేసుకోవడం కంటే రవిని చేసుకోవడమే మంచిది, నువ్వు కూడా జీవితాంతకాలం సంతోషంగా ఉంటావు, నన్ను క్షమించమ్మా, నీ మనసు అర్థం చేసుకోకుండా అలాంటి రౌడీ వెధవకిచ్చి నీ జీవితం నాశనం చెయ్యాలనుకున్నాను, నువ్వు మాత్రం నీ జీవితాన్ని చక్కబెట్టుకున్నావు అని చెప్పి ఇంకా సురేంద్ర అయితే అంటాడు. ఇంకా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అమ్మ మీనా అందరికీ భోజనాలు అనగానే రెడీ చేసేసాను మామయ్య గారు, అందరూ కలిసి భోజనం చేస్తారని వంట కూడా చేసేసాను అనగానే నువ్వు చాలా మంచిదానివమ్మ మీనా, మీనా ఇంటికి వచ్చి చెప్పడం వల్లే నేను శృతి ప్రమాదంలో ఉందన్న విషయం తెలుసుకున్నాను. శృతి ప్రమాదంలో ఉందని సురేంద్రని నిలదీయడానికి వెళ్తే సురేంద్ర మనుషులు నన్ను చంపడానికి నా మీదకి మనుషుల్ని పంపించారు. సమయానికి బాలు వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది అని చెప్పనేసరికి నన్ను క్షమించండి బావగారు, నేను మీ మీ గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. మీరు ఒక రౌడీలా ప్రవర్తిస్తారు అనుకున్నాను కానీ ఇలా మంచి వాళ్ళకి మంచిలా, చెడు చెడ్డ వాళ్ళకు చెడులా ఉంటారని మాత్రం అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించండి అంటూ మాట్లాడేసరికి నేను చెప్పాను కదా శృతి, నా భర్త పైకే మొరటగా కనిపించినా మనసు మాత్రం చాలా మంచిది. అదే మీ నాన్నగారి స్థానంలో మా ఆయన స్థానంలో మరొకరు ఉండుంటే ఖచ్చితంగా మీ నాన్నగారిని క్షమించేవారు కాదు. ఎందుకంటే మా మామయ్య గారికి మీ నాన్నగారు అంత అవమానం చేశారు. అయినా కానీ మా ఆయన మీ నాన్నను కాపాడి ఈరోజు ఇలా మీ కళ్ళ ముందు నిలబడేటట్టు చేశారు అంటూ ఇంకా మీనా చెప్పేసరికి అవునమ్మా నిజమే, నువ్వు మా మే నా కూతురు లాంటి దానివే, శృతితో పాటు నువ్వు నా కూతురివే అని చెప్పి ఇంకా సురేంద్ర అయితే అంటాడు. మొత్తానికైతే సురేంద్ర చాలా సంతోషపడతాడు. మా ఇంటికి రెండు రోజులు తీసుకువెళ్ళి అప్పుడు తీసుకొస్తాను బావగారు, అదే వీళ్ళిద్దరికీ మొదటి రాత్రి అది ఏర్పాటు చెయ్యాలి కదా అని చెప్పనేసరికి సరే మీ ఇష్టం బావగారు అని ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటారు. ఇంకా వెంటనే శృతిని రవిని కూడా అక్కడికి పంపించేసరికి ఇంకా అక్కడ అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఇంకా అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ఇంకా మీనాకి ఇటు బాలుకి ఇద్దరికి కూడా బట్టలు పెట్టి, ఎందుకంటే వీళ్ళంతా కలిసిపోవడానికి కారణం మీనా బాలుయే కదా, మీనాకి బాలుకి బట్టలు పెట్టి ఇంకా మీనాకైతే నువ్వు నా కూతురు లాంటి దానివేనమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివేంటి, నా కూతురువే, శృతితో పాటు నువ్వు నా కూతురువే అని చెప్పి సురేంద్ర అయితే మీనాకి కూడా బా శృతితో పాటు నగలు చేయించిస్తాడు. ఇప్పుడు అన్నీ ఇవెందుకు బాబాయ్ గారు అనగానే బాబాయ్ గారు అని ఇంత ప్రేమగా పిలిచినప్పుడు ఇచ్చినప్పుడు తీసుకోవాలి అని చెప్పనేసరికి తీసుకో అమ్మ మీనా అని చెప్పి సురే బా సత్యమైతే అంటాడు. మొత్తానికైతే ఇంకా మీనా వీళ్ళని వాళ్ళని కలపడంతో పాటు రవి శృతి వాళ్ళను కూడా బాలు క్షమించేటట్టుగా చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.